అందరికీ నమస్కారం అండి. నేను మీ కేకే రాజా. ఇది మెకడమియా గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ అండి. ఇవన్నీ ఈ ప్లాంట్ అండి. ఇవి ప్రపంచంలో అత్యంత ఖరీదైనటువంటి వాల్నట్స్లో ఈ వెరైటీ ఒకటండి. చాలా అంటే చాలా వాల్నట్స్లో ఆరోగ్యమైనటువంటి ఫుడ్ దీంట్లో ఉంటుందండి, దీనికి వచ్చినటువంటి ఫ్రూట్కి. సో ఇది గ్రాఫ్టెడ్ మెకడమియా వాల్నట్ అండి. ఇది ఇలాంటి ఎగ్జాటిక్ ఫ్రూట్స్ అన్నీ కూడా సినీ ఆర్టిస్ట్ అపూర్వ గారు ఫామ్ హౌస్కి ఈరోజు పంపించడం జరుగుతుందండి. సో దాంట్లో భాగంగానే మంగోస్టిన్ గ్రాఫ్టెడ్ ఒకటి, అలాగే బ్లూ డురియను, డురియన్లో రకాలు, అలా అనేక రకాలన్నీ కూడా రకానికి ఒకటి రెండు చొప్పున ఈరోజు పంపించడం జరుగుతుందండి. సో మీరు కూడా రేర్ వెరైటీస్ మీ ఫామ్ హౌస్ కానీ మీ హౌస్ కానీ జస్ట్ మీ పొలంలో కానీ వేసుకోవాలనుకుంటే ఒకసారి మన ఫామ్కి వచ్చి విజిట్ చేయండి. సో ప్రతిదీ కూడా with fruiting, without fruiting plants అన్నీ కూడా పట్టుకెళ్ళేటువంటి అవకాశం ఉంటుందండి. అలాగే మీరు పర్చేజ్ చేసుకుంటే ఇక్కడ మీరు తీసుకున్నటువంటి మొక్కలకే మర్నాడు పొద్దుట లోడ్ చేయించి పంపించడం జరిగిద్దండి. లోడింగ్ ఛార్జ్ కూడా మా కంపెనీ భరిస్తుంది. సో వెహికల్ ఛార్జ్ మీకు పడుతుంది, లోడింగ్ ఛార్జ్ మా కంపెనీ భరిస్తుందండి అదంతా కూడా. చూసారుగా మక్కడమియా.